మామూలుగా గోదావరి జిల్లాలు అన్నప్పుడు అతిథి దేవోభవ అన్నట్టు ఉంటారు. అల్లుడు అంటే చాలు సొంత కొడుకుని ఎక్కువ చూసుకుంటారు. అటువంటి అల్లుళ్ళకి, అటువంటి అతిథులకి ఈ వర్షాకాలం అన్నప్పుడు ఆ గోదావరిలో కొత్త నీరు వస్తుందిరా అన్నప్పుడు పండగ అనమాట. ఎందుకు? pulasa. pulasa రుచి అంత గొప్పగా ఉండేది. ఈవెన్ ఔషధ గుణాలు కూడా పులసలో పుష్కలంగా ఉంటాయి. కొత్త నీరు, ఇందులో మినరల్స్ అవన్నీ గట్టిగా ఉంటాయి. సముద్రం నుంచి కొత్త నీరుకి ఎదురెక్కుతూ ఉంటాయి పులసలో. ఆ ముట్లో శరీరం రంగు మారిద్ది, ఇంటర్నల్గా మొత్తం పోషకాలు అవన్నీ కూడా దిట్టంగా ఉంటాయి. ఇక ఆ పులసను కానీ వండే స్టైల్ కనుక వండితే అబ్బా అబ్బా రుచి అసలు నోట్లో పెట్టి కరిగిపోయింది అనమాట. ఎముకుండేది పులసది, దాన్ని ఏమో ముళ్ళు అంటారు చేప, ఆ ముళ్ళు కూడా మెత్తగా వెళ్ళిపోయింది అంతే. చందువా కూడా అలాగే ఉండిద్ది అనుకోండి, బట్ ఈ pulasa టేస్ట్ వేరు అసలు. మా మిత్రులు రామారెడ్డి గారు ఉంటారు గోదావరి ఆయన, pulasa అన్నప్పుడు ఊరించి తెప్పిస్తారనమాట. సో ఇప్పుడు విషయం ఏంటంటే, ఈ pulasa వచ్చేసి మొన్న పడింది కోనసీమ జిల్లా మలికిపురం మండలం రామరాజులంక గ్రామం. గంగపుత్రుల వలలో pulasa పడింది. పడగానే ఊర్లో కబురెట్టారు, pulasa వస్తుందో ఒడ్డు కనగానే మొత్తం వచ్చున్నారు. అలా ఆ ఊరు మాజీ సర్పంచి బొర్రె శ్రీను కూడా వచ్చున్నాడు. పాట పెడుతూనే ఉన్నారు. ఎంత అంటే కేజీన్నర ఉంది అరౌండ్ అంతే, కేజీ మీద కొంచెం ఎక్కువ ఉండొచ్చు. చేప ఎప్పుడైనా వెయిట్ ఎక్కువ ఉందంటే రుచి అమోఘంగా ఉండేది. సో ఇది కేజీన్నర పైన ఉంది. మామూలుగా అయితే కేజీన్నర ఉన్నటువంటి కొర్రమేనైనా మహా అయితే ఏడు వందలు ఎనిమిది వందలు. మామూలు చేపలు రవ్వ, బొచ్చ, మోసు ఇవన్నీ వచ్చేసి ఒక మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు అయిపోతాయి. బట్ pulasa కదా, దాన్ని పాట పెట్టారు, పాడుతున్నారు పాడుతున్నారు. ఎంత అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డులు మోత అన్నమాట. ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వేల రూపాయలతో బొర్రె శ్రీను ఈ పులసని చేజిక్కించుకున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఫుల్ హ్యాపీగా ఉంటారు, ఎందుకంటే పేపర్లో వచ్చిన రికార్డు అని. అండ్ మోర్ ఓవర్ మొట్టమొదటి పులసని పొందిన వాళ్ళు వీళ్ళనే, తినబోతుంది వాళ్ళేనాయా. సో ఇది విషయం. pulasa వచ్చేసి ఎందుకంటే స్పెషల్ అంటే దానిలో ఉన్న ఔషధ గుణాలు, పోషకాలు ఇవన్నీ అండ్ అరుదుగా దొరికేది కాబట్టి, అండ్ ఈ కొత్త నీరు వచ్చినప్పుడు ఎదురెక్కి వస్తూ ఉంటాయి కాబట్టి. వాస్తవానికి ఇదే పులసలాగా హుగ్లీ నదిలో కొన్ని దొరుకుతాయి, కలకత్తా దగ్గర హుగ్లీ నది. అవి ఇలసలు అనమాట, ఎల్స అంటారు. ఇది pulasa, అది ఎల్స, అది వేరు ఇది వేరు. ఈ pulasa మన గోదావరిలో కొత్త నీరు వచ్చినప్పుడు ఎదురెక్కి వస్తూ ఉన్నప్పుడు దొరుకుతాయి అన్నమాట. హార్డ్లీ ఈ జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఎక్కడన్నా రేరుగా దొరుకుతాయి. ఆగస్టులో గట్టిగా దొరుకుతాయి.